హాయ్ అండి, welcome to SudhaStoriesHub. పక్కా కొలతలతో పర్ఫెక్ట్ చికెన్ బిర్యానీ ఇప్పుడు చూసేద్దాం. కావలసిన పదార్థాలు: 2 kg chicken, half KG tomato, half KG onion, 100 grams అల్లం, 50 గ్రామ్స్ తెల్లగడ్డలు, పుదీనా కొత్తిమీర ఒక కట్ట, 1.5 kg basmati rice, కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం కసూరి మేతి, 4-5 అనాస పువ్వు, 9 లవంగాస్, ఒక దాల్చిన చెక్క. ఇంకా ఇలా చికెన్ని ముందుగా వాష్ చేసి 3 tea spoons salt, 1 tea spoon పసుపు, 3 టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి కొంచెంసేపు ఉడికించుకోవాలన్నమాట. ఈలోపు బాస్మతి రైస్ని కడిగి నానబెట్టుకోవాలండి. తర్వాత ఇలా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో పాటు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మన ఈ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత నీట్గా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేపుకోవాలి. తర్వాత ఇలా సన్నగా తరిగిన ఆనియన్స్ అన్నింటినీ వేసేసి కొంచెం సాల్ట్, అంటే ఒక 1 స్పూన్ 2 లేదా 2 స్పూన్స్ సాల్ట్ని కూడా వేసి మూత పెట్టుకోవాలి. ఇలా బాగా రెడ్ కలర్లోకి వేపుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. తర్వాత మన అల్లం తెల్లగడ్డ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసేసి బాగా వేపుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి. ఇది కూడా బాగా మనకి రెడ్ కలర్లోకి రావాలన్నమాట. అప్పుడే మనకి మంచిగా టేస్ట్ వస్తుంది. తర్వాత టమోటా అంతా ఇలా వేసుకోవాలి. ఇది కూడా మంచిగా మనం వేపుకుంటూ మూత పెట్టేసి కొంచెంసేపు తర్వాత ఇలా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇందులో మళ్ళీ ఒక 3 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. బాగా నూనె ఇలా తేలుతున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నటువంటి చికెన్ మొత్తాన్ని ఇందులో వేసేయాలి. వాటర్ లేకుండా మొత్తం వేసేసుకోవాలండి. ఆ వాటర్ని కూడా మనం ఇక్కడ యూస్ చేసుకోవచ్చు, కొంచెం మిగిలి ఉంటాయి కదా వాటర్ని. ఈలోపు మనం టమోటాస్, ఈ గుజ్జుని, చికెన్ని మొత్తం కిందది పైది మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా ఒకసారి మనం ఉప్పు చూసుకొని ఏమైనా తక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. తర్వాత మూత పెట్టుకున్న కొంచెంసేపు ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ వాటర్ పోయాలి. చికెన్ ఉడకబెట్టగా మిగిలిన నీళ్ళని ఇక్కడ పోయాలన్నమాట. అంటే నాకు 1.5 kg rice నాకు 6 గ్లాసెస్ వచ్చాయి. 6 గ్లాసు గాను నేను 9 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను. అంటే 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ నీళ్ళు పోయాలన్నమాట. నార్మల్ మసూరా బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ పోస్తాము. బాస్మతి రైస్ అయితే కొంచెం తక్కువ పోస్తాం. ఇలా కొంచెంసేపు మూత పెట్టేసి మనం బాగా నీరు తెల్లనివ్వాలి. తెల్లాక ఇలా బాస్మతి రైస్ మొత్తం వేసి కిందది పైకి కలిపెట్టి మూత పెట్టాలన్నమాట. మూత పెట్టాక హై ఫ్లేమ్లో కొంచెంసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఒక నిమ్మ దెబ్బ కూడా పిండాలండి. తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కిందది పైకి కొంచెం కలిపెడుతూ ఉండాలి నీట్గా. బాస్మతి రైస్ కదా ఇరిగిపోతుంది. ఒక 20 మినిట్స్కి మనకు నీట్గా ఉడికిపోతుందండి. అంతే, chicken biryani ready. Thanks for watching. Please subscribe to my channel.